Hi friends, నమస్తే. Welcome back to my channel.
ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు లేదా కిడ్స్కి స్నాక్స్, మనకు కూడా ఈవినింగ్ స్నాక్స్కి చాలా టేస్టీగా ఉంటుంది స్వీట్. బొంబాయి రవ్వతో చేస్తాం rava Laddu. సో ముందుగా డ్రై ఫ్రూట్స్, ఎండు కొబ్బరి, కొంచెం గీ వేసి వేయించేస్తున్నాము. ఇది మిక్సీకి పెట్టుకున్నాం. ఇంకొంచెం నెయ్యి వేసి రవ్వ వేయించుతున్నాము. వేసాక స్టవ్ చిన్నగా పెట్టి ఒక 15 to 20 minutes బాగా వేయించేసండి. మిక్స్ చేస్తూ ఉండాలి, లేదా మాడిపోతుంది. ఇది బాగా వేగాక మనం ముందుగానే వేయించుకున్న ఎండు కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేస్తున్నాము. 1 kg తీసుకున్నాము. యాలకుల పొడి కూడా కొంచెం వేస్తున్నాం, ఒక స్పూన్. 1 kg రవ్వకు ఒక 250 గ్రామ్స్ షుగర్ వేస్తున్నాం. మీకు కొంచెం స్వీట్ ఎక్కువగా కావాలంటే ఎక్కువగా హాఫ్ కేజీ షుగర్ వేసేయండి. మిక్సీకి పెట్టాం, ఆ పౌడర్ని వేసాం. అది కూడా వేసి బాగా మిక్స్ చేసేయండి. ఒక గ్లాస్ మిల్క్ వేసాము, అది కూడా వేసి బాగా మిక్స్ చేసేయండి. మిక్స్ చేశాక ఒక 1-2 మినిట్స్ స్టవ్ ఆఫ్ చేసేయండి. కాంచి చల్లారిన పాలు వేసాము. స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ అలాగే పెట్టేసేయండి. నెక్స్ట్ మనం కొంచెం వేడిగానే ఉన్నప్పుడు మన రౌండ్ షేప్లో చేసేసుకోండి. వేడిగా ఉంటే మనకు ఈజీగా షేప్ వస్తుంది. Quick and tasty sweet ready. Thanks for watching. Please subscribe.